Hello guys, welcome back to our channel. ఈరోజు నేను చూపించే కేక్ ఓవెన్ లేకుండా, బీటర్ లేకుండా చాలా సింపుల్గా స్పాంజ్ కేక్ని ఈజీ వేలో చేసుకోవచ్చు. బీటర్ లేని వాళ్ళ కోసం అండ్ అలాగే బటర్కి బదులుగా ఆయిల్ యూజ్ చేయాలి అనుకునే వాళ్ళ కోసం ఈ ప్రాసెస్లో చేయండి. పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ వస్తుంది. చేసుకోవటం కూడా చాలా సింపుల్, జస్ట్ 2 స్టెప్స్లో తయారు చేసుకోవచ్చు. ఇక్కడ మనం బీటర్కి బదులుగా మిక్సీ జార్ని యూజ్ చేస్తామండి. అయినా కూడా స్పాంజీగా ఫ్లఫీగా స్పాంజ్ కేక్ని చేసుకోవచ్చు. మరి స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక జల్లెడ పెట్టుకొని జల్లెడలో 1 కప్ వరకు మైదా పిండిని వేసుకోండి. ఇందులో ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని జల్లించుకొని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అరకప్పు వరకు పంచదారని వేసి ఫైన్ పౌడర్లో చేసుకోండి. ఇలా షుగర్ పౌడర్ని తయారు చేసుకున్న తర్వాత 3 ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి 2 ఎగ్స్ని కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఎగ్స్ 3 వేస్తే ఏంటంటే స్పాంజినెస్ ఎక్కువ వస్తుంది. సో మీరు 2 to 3 eggs వరకు వేసుకోండి. ఒకవేళ ఎగ్లెస్ కేక్ చేయాలి అనుకుంటే ఎగ్స్కి బదులుగా హాఫ్ కప్ వరకు పెరుగును వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడంత ఉప్పు వేయండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మీరు రైస్ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, బట్ శనగ నూనె మాత్రం అస్సలు వాడకండి. నెక్స్ట్ ఇందులోనే పాలు వేసుకోండి. కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. ఎగ్స్ కనుక 2 వేస్తే 2 స్పూన్స్ వరకు పాలు పోసుకోండి. ఒకవేళ 3 ఎగ్స్ వేస్తే 1 టేబుల్ స్పూన్స్ వరకు పాలు వేయండి. ఇప్పుడు ఇందులో వెనిలా ఎసెన్స్ ఉంటే 1 స్పూన్ వరకు వేసుకోండి. కేక్ ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. నా దగ్గర టైంకి లేదు, సో నేనైతే వేయటం లేదు. ఇప్పుడు వీటిని మధ్య మధ్యలో ఆపుకుంటూ 1 మినిట్ పాటు బాగా బ్లెండ్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ రావాలన్నమాట. ఇక్కడ నేను మీకు టెక్స్చర్ చూపిస్తున్నాను చూడండి. ఇలా థిక్ క్రీమీ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా బీట్ చేసుకున్న బ్యాటర్ని ముందుగా జల్లించుకున్న మైదా పిండిలో వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఒక స్పాచ్ని కానీ విస్కర్ని కానీ తీసుకొని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. స్పాచ్తో మిక్స్ చేసుకుంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి. ఒకవేళ మిక్సర్తో కలుపుకుంటే ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఒకవేళ మీకు తిక్కుగా అయితే కొద్దిగా పాలను యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనకి కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కేక్ని బేక్ చేసుకుందాం. కొంచెం లోతుగా ఉండే గిన్నెని తీసుకోండి. బేకింగ్ టిన్ ఉంటే అందులో బేక్ చేసుకోండి. బేకింగ్ టిన్ లేకపోతే రాతెండి గిన్నెని తీసుకోండి. స్టీల్ గిన్నెలు అస్సలు వాడకండి, స్టీల్వి మాడిపోతాయి, కేక్ స్మెల్ పూర్తిగా మారిపోతుంది. నేను ఇక్కడ రాతెండి గిన్నెని తీసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని కొంచెం మైదా పిండిని తీసుకొని డస్ట్ చేసుకొని బేకింగ్ ట్రేని అరేంజ్ చేసుకోండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా అందులో ట్రాన్స్ఫర్ చేసుకోండి.
బ్యాటర్ని గిన్నెలోకి అంతా వేసుకున్న తర్వాత ఎయిర్ గ్యాప్స్ పోయేలాగా 2-3 సార్లు ట్యాప్ చేయండి. ఇప్పుడు దీన్ని బేక్ చేసుకోవటానికి ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని లోపల స్టాండ్ పెట్టుకొని దానిపైన ఈ గిన్నెను పెట్టుకోండి. హీట్ అనేది బయటికి పోకుండా మూత పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ 30 to 35 minutes వరకు బేక్ చేసుకొని తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఓవెన్లో అయితే 170 డిగ్రీస్ దగ్గర 35 to 40 minutes దాకా బేక్ చేసుకోండి. నేను ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టకుండా నిదానంగా బేక్ చేసుకున్నాను. నాకు టోటల్గా బేక్ అవటానికి 40 to 45 minutes అయితే పట్టింది. కేక్ బేక్ చేసేటప్పుడు టైం అనేది ఇంతే అని ఏముండదు. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి, మనం బ్యాటర్ని వేసిన టిన్నుని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక టూత్పిక్ని కానీ లేదంటే నైఫ్ని కానీ గుచ్చినప్పుడు నీట్గా ఏమీ అంటుకోకుండా స్టిక్గా వచ్చింది అంటే మనకి కేక్ మంచిగా బేక్ అయిపోయినట్టే. వెంటనే పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోండి. అంతేనండి. బీటర్ లేకపోయినా, బటర్ లేకపోయినా, ఓవెన్ లేకపోయినా ఈజీగా స్పాంజ్ కేక్ని చేసుకోవచ్చు. జస్ట్ 2 స్టెప్స్ మాత్రమే. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని జల్లించుకోవడం, వెట్ ఇంగ్రీడియంట్స్ని మిక్సీ జార్లో బ్లెండ్ చేసుకోవడం. ఈ 2 ప్రాసెస్ చేస్తే చాలు, మనం చక్కగా కేక్స్ని తయారు చేసుకోవచ్చు. ఈ బేసిక్ స్పాంజ్ కేక్ని తయారు చేసుకుంటే ఎన్నో రకాల వెరైటీ కేక్ డెకరేషన్స్ వీటికి చేసుకుని బర్త్డే కేక్స్, న్యూ ఇయర్ కేక్స్ని ఇలా చాలా రకాల కేక్స్ని తయారు చేసుకోవచ్చు. ఈ సింపుల్ స్పాంజ్ కేక్ని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.